మోర్ ఆఫ్ ఆయన ఏంటంటే తన మాటే చెల్లాలని కూడా అనుకునే మనిషి కాదు. అంటారు కదా, ప్రతి వాళ్ళకి కూడా ఒపీనియన్ ఉంటుంది, we should respect him. అందుకే మమ్మల్ని అలాగే, వాళ్ళ పిల్లల్ని అలాగే చెప్తున్నా. అన్నయ్యకి ముగ్గురు పిల్లలు కాదు, 4, 3, 7 మంది ఆయనకి సంతానం. అంటే యాజ్ వెల్ యాజ్ మా వదిన గారు కూడా, ఎవరికో అల్లు రామలింగయ్య గారు కూతురు, అవన్నీ ఒక వెర్షన్, ఒక డైమెన్షన్ అయితే మా వదిన కూడా అంత బాగా చూసుకుంటుంది. మా మదర్ తర్వాత మాకు అంత గౌరవించే వ్యక్తి మా వదిన. వెరీ లవబుల్ పర్సనాలిటీ ఆవిడ, వెరీ అఫెక్షనేట్.
ఒక మదర్ ప్లేస్ లాగా.
మాకు మా అమ్మ తర్వాత ఎవరు ఉన్నారు అని అంటే మా అమ్మ తర్వాత మా వదినే కనపడుతుంది, మా ఇంకెవరు లేరు. మా అమ్మ తర్వాత ప్రతి వాళ్ళు, మా నాన్న తర్వాత ఎవరున్నారు, మా అన్నయ్య ఉన్నాడు. మా అమ్మ తర్వాత ఎవరున్నారంటే మా వదిన ఉంది. ఏనా బాబు ఎట్లా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఎట్లా ఉన్నావు, తిన్నావా, రా నా బాబు, ఇట్లా చేస్తాను. నన్ను, నా బిడ్డల్ని, నా కూతుర్ని, అది మా చెల్లెలి పిల్లల్ని. అంటే లక్ మా అన్నయ్య అదృష్టం అని చెప్పాలా లేకపోతే ఏం చెప్పాలి, she very very affectionate person.
లక్కే, షీర్ లక్,
మా అన్నయ్య అదృష్టం, ఆయన చాలా అదృష్టవంతుడు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి భార్య దొరకడం, she unique
unique.
వాళ్ళ ఇంట్లో అరవింద్ గారు ఉన్నారు, వసంత్ గారు ఉన్నారు, వదిన ఉంది, ఇంకొక ఆవిడ చనిపోయారు. నలుగురిని నాకు తెలుసు కదా. వాళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ విషయాల్లో మంచి వ్యక్తులే. కానీ మా వదిన వెరీ కామన్ మదర్ అంటారు చూడు, అలాగే కోపం వస్తే తిట్టేయటం, లేకపోతే ప్రేమగా దగ్గర తీసుకోవటం, మా అలా.
కామన్
అందుకని మా వదిన ఒక యూనిక్ పర్సనాలిటీ, అంటే కామన్ మ్యాన్ దగ్గరగా ఉంటుంది మా వదిన.
కామన్ మ్యాన్
అంటే మనందరికి ఎలా ఉంటుంది, అమ్మ ఇంటి ఇలా ఉంటుంది, అమ్మ దగ్గర ఇచ్చాను. కళ్యాణ్ బాబు వదిన అయితే మరీ దారుణం. అసలు ఆడిని ఇంక దగ్గర తీసేసుకొని ఆడి అన్నం కలిపి పెట్టేసేసి ఏదో అవసరం అయితే టూ మచ్ ఆడికి మా వదినకి మధ్యలో ఉండే అనుబంధం.
అది విన్ అయిన తర్వాత ఇంటికి వచ్చినప్పుడే the way he touched the feet of Chiranjeevi garu and Surekha garu.
మళ్ళీ మా వదిన మీద విపరీతంగా జోకులు వేస్తాడు, మా వదిన ఆడి మీద జోకులు వేస్తుంది. కానీ మళ్ళీ ఏదన్నా ఇది వచ్చినప్పుడు మా ఆయన చాలా దగ్గర తీసుకుంటుంది. అంటే వాడిని చిన్నప్పటి నుంచి తన దగ్గర పెరిగాడు కదా. వాడికి 8th class 10th class అప్పటికి పెళ్ళి అయింది అన్నయ్యకి.
Quite young, 15 years.
వాడు అలా వదిన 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 వెనకాల తిరుగుతుండేవాడు. చాలా ప్రేమ ఉంది అంటే పెద్ద కొడుకులాగా ఆడికి,
పెద్ద కొడుకులా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు హీరో అవడానికి కూడా ఆవిడ అదే ప్రోద్బలమే ఎక్కువ అని.
అంటే అలా కాదు, యాక్చువల్గా ఎట్లంటే కళ్యాణ్ బాబు డైరెక్టర్ అవ్వాలన్నాడు కానీ బట్ వదిన బాగుంటాడు కదండి, కళ్యాణ్ బాబుని హీరో చేద్దామని, హీరో అయితే బాగుంటాడు కదా, మనకి ఎవరు మన ఫ్యామిలీ మీరు తప్ప ఎవరు లేరని. తర్వాత అలాగే ఆ వదిన మా వదిన గారి సహకారం చాలా ఉంది ఆ విషయం.
అదే అదే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ విషయం
వదినంటే చాలా గౌరవం, వదినంటే విపరీతం గౌరవం
సందర్భాల్లో చెప్పారు. కానీ దీంట్లో ఇంకొక విచిత్రమైన పాయింట్ నేను నోటీస్ చేసింది, ఇప్పుడు మీరు ఎలాగా చిరంజీవి గారిలో ఒక ఇంకో ఫాదర్ని చూస్తున్నారు మీరు, మీ పిల్లలు కూడా వరుణ్ తేజ్ అండ్ నిహారిక వాళ్ళు కూడా ఆయన్ని డాడీ అనే పిలుస్తారు కదా, అదేంటి అసలు ఆ విచిత్రం?
అది చాలా సో అది ఎట్లా అంటే అన్నయ్య ఇంట్లోనే పెరిగాడు వరుణ్ బాబు 3 ఏళ్ళ దాకా అన్నయ్య దగ్గర ఉండేవాడిని నేను. తర్వాత విడిగా విడిగా వచ్చాను. వరుణ్ బాబు ఏంటంటే చరణ్ బాబు హనీ పాప డాడీ అని పిలిచేవాడు. వాళ్ళతో పాటు డాడీ అంటే ఎప్పుడు నేను డాడీ అని పిలవమని ఎప్పుడు చెప్పాలి, ఆ డాడీ అనేవాడు. నేను స్పెసిఫిక్గా పిల్లలతో ఈ డాడీలు మమ్మీలు కదరా నాన్న అని పిలవ అలవాటు చేశాను. సో నన్ను పద్మిని డాడీ అమ్మ నాన్న అని పిలుస్తారు, వాళ్ళిద్దరిని మాత్రం డాడీ మమ్మీని పిలుస్తారు. ఇప్పటికీ అదే అలవాటు.
అదే
అదేమి అసలు ప్లాన్డ్ కాదు, చేయమని కాదు. పెదనాన్నగారు పెద్దమ్మ గారు ఇలాంటి కాలింగ్ లేదు. ఇక్కడ పెరిగారు కదా చరణ్ బాబు హనీ పాప స్వీటీ పాపతో పెరిగారు కాబట్టి వాళ్ళు ఏం పిలుస్తారు వీళ్ళు అలా పిలిచేవాడు,
అలవాటు అయిపోయింది.
అది అది అన్నయ్యకైతే ఇంకా యాక్చువల్ చెప్పాలంటే వరుణ్ గాడు ఒక చిన్న ఏజ్ అంతా నేను పెద్దగా చేయాలి. అన్నయ్య బాగా అంటే వాడి బాల్యాన్ని ఫాదర్ ఎక్స్పీరియన్స్ ఇస్తారు కదా, అది నాకన్నా అన్నయ్య ఎక్కువ ఎక్స్పీరియన్స్. అంటే చాలా ముద్దు అన్నయ్య, చాలా ఇష్టం అండి.
అవును, అదంతా కంచె సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక చిన్న మీట్ జరిగింది. డైరెక్టర్ క్రిష్, వరుణ్ బాబు అండ్ అవన్నీ చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళడం. అప్పుడు ఆ మూమెంట్ వీడియో ఇప్పటికి చూసినా వరుణ్ ఎంత లవ్ చేస్తారు చిరంజీవి గారు అన్నది ఆ వీడియోలో కనిపిస్తుంటుంది క్లియర్గా.
అదే అని చెప్తారు నాగేంద్ర. ఇవాళ ఒక రకం మా నాన్న అంటే ఎందుకు గౌరవం అంటే not only his father, ఒక చిరంజీవి గారు లాంటి ఒక అన్నయ్యని కూడా మనకి ఇచ్చింది ఆయనే కదా. ఇక ఆ విధంగా ఆయనకి ఎన్ని రకాల కృతజ్ఞతలు చెప్పాలి.
ఇది
తన తర్వాత తనలాగా చూసుకునే ఒక కొడుకుని, కానీ మా బాధ్యతలన్నీ చేసే తీసుకున్న వ్యక్తిని అంటే is like, so ఆ విధంగా మా నాన్న అంటే రెండింతలు గౌరవం. మా అన్నయ్య అంటే కూడా ఈ రోజుకి కూడా మాకు
అదే మీరు చెప్పారు కదా, is as good as father, as good as అది.
100% as good as.
అది ఆ స్థానం ఒక బ్రదరు, ఒక ఎల్డర్ బ్రదరు,
మామూలు ఎలా ఉంటుంది అంటే నాయన, నేను షూటింగ్ వెళ్తాను కదా, అన్నీ అన్నయ్య కోపం, అన్నయ్య మళ్ళీ కోపపడినా లేకపోతే అన్నయ్య సీరియస్గా ఉన్నా అన్నయ్య దగ్గరికి ఈ రోజుకి కూడా భయం ఉంటుంది. చిన్న చిన్న స్ట్రెస్ ఉంటుంది అన్నయ్య దగ్గర. ఏంటి ఎలా ఉన్నావు అన్నయ్య ఇట్లా ఉండదు మా దగ్గర. అన్నయ్య ఉన్నాడా అన్నయ్య ఏరా ఒక చిన్న ఒక టెన్షన్ వాతావరణం కొద్దిసేపటికి రిలీజ్ అవుతుంది. మా నాన్న దగ్గర అలా ఉండేది. అన్నయ్య ఏమనుకుంటాడంటే అన్నయ్య దగ్గర ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేయవు, ఎందుకు ఇప్పుడు నువ్వు అడిగాడు అతను భయం ఉంటుంది. ఈ రోజు కళ్యాణ్ బాబుకి నాకు కూడా ఒక చిన్న కొంచెం సేపు ఒక చిన్న స్ట్రెస్ ఉంటుంది, స్తబ్దత, స్ట్రెస్ ఏంటిది జాగ్రత్తగా ఉన్న అలవాటు అయిపోయింది.
చిన్న స్తబ్దత,
అది ఏమంటారు దాన్ని, ప్రోగ్రామింగ్ అయిపోయింది.
ప్రోగ్రామింగ్.
పాపం ఆయన ఎప్పుడు అట్లా ఉండరు, కానీ మాకు భయం, చిన్న భయం ఉంటుంది. సో ఆయన గట్టిగా ఏదన్నా తిడితే అలా కాదని అంటామే కానీ ఏదన్నా చెప్పాలంటే మెసేజ్లో లేకపోతే వీటిలో తప్ప డైరెక్ట్ ఎదురు ఎదురు మాట్లాడే ఛాన్స్ లేదు. ఇలా గౌరవం, అది లవ్, ప్రేమే తప్ప మళ్ళీ ఆయన ఏమంటాడు కాదు పాపం, ఏమంట
అంతే అంతే అంతే. అవును,
నా అదృష్టం ఆయనరా, నేను చెప్పగల ఇది. అలాంటి ఎంతోమంది ఉన్నారు అదృష్టవంతులు, అలాంటి మంచి బ్రదర్స్ ఎంతోమంది ఉన్నారు. కాకపోతే ఆయనకున్న పేరు ప్రఖ్యాతంతో పాటు ఆయనకున్న అన్నీ ఒక ఎత్తు అయితే ఆయన పర్సనాలిటీ, వ్యక్తిత్వం, ఫాదర్ తర్వాత నా ఫాదర్. అందుకని ఈ ఫాదర్స్ డే సందర్భంగా మా అన్నయ్యని తలుసుకోవటం, మా అన్నయ్య గురించి అడగటం రియల్లీ గ్రేట్. ఎందుకంటే ఆయన అంత గొప్పవాడు మా ఫాదర్.
అవును, ఎందుకంటే నేను I personally witness.
నీకు తెలుసు కదా నువ్వు చిన్నప్పటి నుంచి ఆయన చూస్తానే ఉన్నావు, ఆయనతో బోల్డ్ అని ఇంటర్వ్యూ చేసావు, ఆయన అంటే వ్యక్తిగతంగా ఇష్టం చాలా.
గ్లింప్సెస్ అన్ని. అందుకని నాకు ఆ గ్లింప్సెస్ అన్ని తెలుసు, అందుకని అడిగాను అనమాట నేను. అండ్ ఇప్పుడు మీరు తక్కువ వాళ్ళు ఎంతమంది అయినా ఆ కుటుంబాన్ని ఆదుకుని నిలబెట్టిన వాళ్ళు ఎంతమంది ఉండి ఉండొచ్చు, కానీ మీ కెరీర్స్ అవి కావు. మిమ్మల్ని ప్రొడ్యూసర్గా చేసి పట్టుకురావడం, నిలబెట్టడం, పవన్ కళ్యాణ్ గారిని హీరోగా చేయడం, కెరీర్స్ నిలబెట్టడం కష్టం కదా, పబ్లిక్ కెరీర్స్ ని.
చాలా.
ఇప్పుడు ఏదో ఉద్యోగం ఏం చేయొచ్చు, లేదా ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టి నువ్వు చూసుకోరా అని చెప్పొచ్చు, that's a separate thing. మళ్ళీ రేపు రాజకీయాల్లోకి వెళ్ళినప్పుడు కూడా మెగాస్టార్ చిరంజీవి అనే ఒక వెనకాతల బ్రాండింగ్ ఉన్నదే, ఆ బ్రాండింగ్ ఇవ్వడం అన్నది చాలా మందికి జరగని
Hit TV యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.